Andhra Pradesh రాష్ట్ర రాజధాని అమరావతి ఎందుకో తెలియలేదు, ప్రస్తుత ముఖ్యమంత్రి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి అమరావతి అనే పదం నచ్చలేదు, పేరు నచ్చలేదు. పేరు నచ్చకపోతే ఆయన అసలు రాజధాని ఇక్కడ అక్కర్లేదని పెట్టేశాడు. ఆయన రాజధాని ఇక్కడ అక్కర్లేదనే దానికంటే మూడు రాజధానులు పెట్టి ఈ అమరావతిని నిర్వీర్యం చేయటం కోసం దీనిని ఒక లెజిస్లేటివ్ రాజధానిగా మాత్రమే ఉంచి ఎగ్జిక్యూటివ్ రాజధాని ఎట్ విశాఖపట్నం, లీగల్ రాజధాని ఎట్ కర్నూల్, ఇక్కడ నామకే వాస్తే ఆ అసెంబ్లీ జరిగేటప్పుడు ఇక్కడ ఒక రాజధాని అని ఒక వింత నిర్ణయం తీసుకున్నారు. అవగాహన రాహిత్యంతో నిర్ణయం తీసుకున్నారు. ఆలోచన లేకుండా, భవిష్యత్తు గురించి ఆలోచన లేకుండా ఈ అమరావతి రాజధాని అనేది నారా చంద్రబాబు నాయుడు గారు అంతకుముందు ముఖ్యమంత్రి పెట్టారు కనుక ఈ అమరావతి అనేది ఇప్పటికే దేశవ్యాప్తంగా కొండొక చోట ప్రపంచవ్యాప్తంగా ఈ అమరావతి పేరు అందరికీ నోటెడైంది కనుక చంద్రబాబు నాయుడు గారి పేరు కూడా అమరావతి అంటే చంద్రబాబు అన్నట్లుగా ఉంటుంది కనుక ఆ పేరు మార్చాలని నిర్ణయం తీసుకున్నా. అదొక్కటే నిర్ణయం నాకు తెలిసి. మన ముఖ్యమంత్రి గారు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు పెద్దగా ఆలోచించే వ్యక్తి కాదు, అనకూడదు కానీ అట్టే అవగాహన ఉన్న వ్యక్తి కాదు, ఒక విషయం మీద కూలంకషంగా చర్చించే వ్యక్తి కాదు. పది మంది మేధావులను అడిగి విషయ పరిజ్ఞానం ఉన్న పెద్దల్ని పిలిపించి వారి సమక్షంలో చర్చించే వ్యక్తి కూడా కాదు. అహం బ్రహ్మస్మి అన్నట్లుగా తనకు తెలిసిందే వేదం, తాను మాట్లాడిందే సత్యం అన్నట్లుగా ఈ అమరావతి ఇక్కడ నుంచి తరలిస్తున్నానని చెబితే ఈ ఇరవై తొమ్మిది గ్రామాల్లో ఉన్న రైతులు ఎవరైతే ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మాటలు విని, అంటే ఆనాటి ప్రభుత్వం మాటలు విని ముప్పై నాలుగు వేల ఎకరాలు వారి పొలాన్ని ఈ రాజధాని కోసం వారు ఇచ్చారో వారందరూ కూడా బాధపడ్డారు, ఆవేశపడ్డారు, ఆరాటపడ్డారు. ఏమి జరుగుతుంది? గత ప్రభుత్వానికి మనకి మధ్య జరిగిన ఈ ఒప్పందం ఏమైపోతుంది? What about the contract between the then government and the farmers?
ముప్పై నాలుగు వేల ఎకరాలు తీసుకున్నప్పుడు మాతో చేసుకున్న ఈ ఒప్పందం ఏమైపోతుందని బాధతోటి సంవత్సరం క్రితమే ఆందోళన మొదలుపెట్టారు, రైతు పోరాటం మొదలుపెట్టారు. ఇరవై తొమ్మిది గ్రామాల్లో ఉన్న రైతులు కూడా వారి వారి గ్రామాల్లో టెంట్లు వేసి, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మీరు తీసుకున్న నిర్ణయం సరైంది కాదు, పునరాలోచన చేయండి, అమరావతి రాజధానిగా ఏదైతే గత ప్రభుత్వం నిర్ణయం తీసుకుందో ఆ నిర్ణయం చెల్లుబాటు అవ్వాలి, అమరావతి మాత్రమే రాజధానిగా ఆంధ్రప్రదేశ్ ఉండాలని చెప్పి పోరాటం చేస్తున్నారు. రేపు పదిహేడవ తారీఖుకి అంటే ఇంకా రెండు రోజుల్లో సంవత్సర కాలం పూర్తవుతుంది వారి ఉద్యమం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎప్పుడూ కూడా ఒక రైతు ఉద్యమం, రైతు మహిళల ఉద్యమం సంవత్సర కాలం జరిగిన దాఖలాలు లేవు. కడుపు మండిన రైతులు, రైతు కూలీలు, ఆ ప్రాంతంలో ఉన్న ప్రజల ఉద్యమం ఇది. ప్రత్యక్షంగా ఇరవై తొమ్మిది గ్రామాల్లో వీరు ఉద్యమం చేస్తున్నా పదమూడు జిల్లాల్లో ఉన్న Telugu వారికి అందరికి కూడా ఇది మానసికంగా సోకింది ఈ వేడి.